Hello guys, welcome to my channel Blooming World. After a long time ఒక మంచి వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు టెంపుల్లో ఫుల్ హడావుడి హడావుడిగా ఉంది. అలాగే పాజిటివ్ వైబ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మనం ఇంకా వినాయకుడిని దర్శించుకొని పైకి వెళ్దాము. బాబా టెంపుల్లో ఈరోజు పూజ అప్డేట్స్ ఏంటో చూద్దాము. పైకి వెళ్ళిన వెంటనే అక్కడ హోమానికి ప్రిపరేషన్స్ జరుగుతున్నాయి. దత్తాత్రేయ హోమము ఇది ఇయర్లీ వన్స్ మాత్రమే చేస్తారంట, అది కూడా ఈరోజే. అండ్ then 1,00,000 పూలతో ఈరోజు బాబావారికి పూజ జరుగుతుంది. ఇది కూడా ఇయర్లీ వన్స్ మాత్రమే చేస్తారంట. అండ్ బాబావారిని చాలా చక్కగా అలంకరించారు. బాబా అలా చూస్తూ ఉంటే పాజిటివ్ వైబ్స్ ఖచ్చితంగా వస్తాయి, అది ఎవరికైనా కానీ. అండ్ బాబా టెంపుల్లో ఎవ్రీ థర్స్డే అన్నదానం జరుగుతుంది. యాజ్ యూజువల్ ఈరోజు కూడా బాబావారి టెంపుల్లో అన్నదానం జరుగుతుంది. అండ్ ఈవినింగ్ 6 o'clockకి హారతి ఉంటుంది. అలాగే 6:45కి పల్లకి ఉత్సవం జరుగుతుంది. ఆ పల్లకిని మోస్తూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారనమాట. ఇది మీరు చూస్తున్న బాబా టెంపుల్ అయితే హైదరాబాద్లోని కేపీహెచ్బిలోది అనమాట లొకేషన్. అండ్ అలాగే దునిలో వచ్చినటువంటి విభూది మనం ఆబ్వియస్లీ తీసుకొని పెట్టుకుంటాము, మంచిది అని. అండ్ అక్కడ దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అందరికీ ప్రసాదాలు కూడా ఇస్తున్నారు. That's it. Thanks for watching. Please do subscribe guys.